హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. నేను ఈరోజు భద్రకాళి అమ్మవారి సేవలో తరించడం కోసం భద్రకాళి దేవాలయానికి వచ్చానండి. మా స్నేహితురాలు సౌజన్య భవానీమాల వేసుకున్నారండి. నేను సేవకు వెళ్తున్నాను, నువ్వు కూడా వస్తావా రమ్మని పిలిస్తే, భద్రకాళి దేవాలయంలో సేవ అంటే ఈ నవరాత్రులలో ఇంకా బాగుంటుందండి. అమ్మవారి నవరాత్రుల్లో సేవ చేసుకోవడం మహాభాగ్యంగా నేను అనుకొని నేను నా స్నేహితురాలు అందరం కలిసి ఈ సేవలో పాల్గొన్నామండి. దేవీ నవరాత్రులు చాలా బాగా జరుగుతుందండి భద్రకాళి అమ్మవారి దేవాలయంలో. ఈరోజు అమ్మవారు గాయత్రి దేవిగా పూజలు అందుకుంటుంది. మేము ఉదయమే 6 గంటలకే మేము దేవాలయానికి వచ్చామండి. 6:30 నుంచి 12:30 వరకు దేవాలయం మాకు సేవ అండి. మార్నింగ్ 6 నుంచి 8:30 వరకు దేవాలయంలో ఉన్నాము. తర్వాత అన్నదానం కొన్ని వేల మందికి చేస్తారండి. ప్రతిరోజు మార్నింగ్ 10:30, 11 నుంచి 3-4 వరకు భోజనాలు చేస్తూనే ఉంటారు. మేము ముందుగా వచ్చిన ఒక 25 మెంబర్స్ దాకా వచ్చారండి సేవకి. అందరూ ముందు కొన్ని కూరగాయలు కోసారు. తర్వాత అన్నిట్లో మనం సేవ చేయాలన్న ఉద్దేశంతో ముందు కూరగాయలు, తర్వాత ఏమో ఇక్కడ లడ్డు పులిహార దగ్గరకు కూడా వచ్చామండి. లడ్డు దగ్గరకు కూడా వచ్చి లడ్డూలు కూడా ప్యాక్ చేసామండి. చుట్టడం మాత్రం అక్కడ ఉన్న వర్కర్స్ మాత్రమే చుడతారండి, ఎందుకంటే వాటికి వెయిట్ లెక్క ఉంటుందంట. దానికోసం మేము ప్యాకింగ్ చేసి ఆ బాక్స్లో వేయాలి. ఇలా కాసేపు అక్కడ కూడా చేసామండి అందరము. మాకు ఒక 2-3 సార్లు దర్శనానికి వెళ్ళమన్నారు. పువ్వులు గాజులు ఇచ్చారు. చాలా బాగా జరిగిందండి దర్శనం. దర్శనం చేసుకొని కాస్త గుడి కూడా ఇప్పుడు చాలా డెవలప్ చేస్తున్నారండి. మాడవీధులు కడుతున్నారు భద్రకాళి దేవాలయంలో. ఇంకా ఈ దేవీ నవరాత్రుల్లో మాత్రం ప్రతి ఒక్కరూ దర్శనానికి వెళ్తారండి. జనం చాలా విపరీతంగా ఉంటారు. ఇంకా అందుకే సేవకులు కూడా ఎక్కువ అండి. ఈ యూట్యూబర్ని మీరు చూసే ఉంటారు, తెలంగాణలో అన్ని డైలాగ్స్ చెప్తూ ఉంటుంది. ఆ అమ్మాయి అక్కడ పరిచయం అయింది, కలిసి కాసేపు మాట్లాడుకున్నాం. అక్కడ నుంచి అందరం కలిసి, సేవకులందరం కలిసి కాస్త ఫోటోలు అవి దిగామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక కామెంట్ చేయండి. భద్రకాళి శరణం మమ. నమస్తే.
నలుగురం ఫ్రెండ్స్, మేమే సేవకు వచ్చింది మా భవానీ మాతతో.
మాతా జై జై మాతా జై మాతా జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై భద్రకాళి మాతా కీ
జై మాతా జై మాతా జై.